మహిళల కోసం మన సమస్యల గురించి మాట్లాడుకోవడం కోసం ఎంతో మంచిది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన సమస్యల గురించి చర్చించుకుంటున్నాము. మనం ఒక 10 మందికి అవగాహన ఏర్పాటు చేసుకోవడం కొరకు ఇలాంటి సదస్సులు కూడా ప్రతిరోజు ఏర్పాటు చేసుకున్నా తక్కువేం కాదు. మన ఆడవాళ్ళు అడుగడుగునా నిమిష నిమిషానికి అత్యాచారాలు, లైంగికంగా వేధింపులు, వరకట్న వేధింపులు, ఒక చిన్న వయసు నుండి ముసలి వాళ్ళ వరకు కూడా ఎవరు కూడా ఆడవాళ్ళు అంటే అణచివేత పడిపోతున్నారు. అడుగడుగున కేసులు వస్తూ ఉన్నాయి. చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మా దగ్గర సఖీ కేంద్రము, సఖీ భరోసా సెంటర్ కూడా ఉంది. పిల్లలపై అఘాయిత్యాలు జరిగినప్పుడు 0 to 18 ఇయర్స్లో పిల్లలపై సఖీ కేంద్రం కాకుండా భరోసా కేంద్రానికి పంపిస్తారు. మన సఖీ కేంద్రంలోని మహిళలపై ఎటువంటి ఇచ్చిన నాలుగు గోడల మధ్యలో మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా వేధించి ఇబ్బందులు గురవుతున్న వాళ్ళు ఏ ఇబ్బందులు ఉన్నా కానీ వెంటనే women help line 181 toll free number call చేయొచ్చు. మనకి ఏదైనా సమస్య ఉంటే ఇంట్లోనే మగ్గిపోతూ ఉంటాం. ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఆడపిల్ల కానీ ప్రతి మహిళ కానీ మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అణచివేత పడుతూనే ఉన్నారు. ఎన్ని చట్టాలు వచ్చినా, ఎవరు వచ్చి ధైర్యం చేసినా తను ధైర్యంగా నిలబడి తన సమస్యను తను పరిష్కరించుకుంటేనే ఆ సమస్య సాల్వ్ అవుతుంది. కానీ ఎవరైనా ఒక అర్ధగంట చెప్తారు, ఒక గంట చెప్తారు. ఏ సమస్య వచ్చినా ముందు మనం అడిగేసుకొని మనల్ని మనం నిలబెట్టుకునే విధంగా ఒక మహిళ ఎదగాలి. అప్పుడైతేనే తన సమస్య సాల్వ్ అవుతుంది, తన ఇల్లు మంచిగా ఉంటుంది, తను కుటుంబంగా గౌరవంగా అన్ని విధాలలో ముందుకు పోగలుగుతారు. ఎప్పుడైనా ఎవరు వచ్చి అయితే ఓన్లీ సలహాలు సూచనలు వరకే చెప్తారు కానీ ముందుండి అన్ని ఎవరు చేయలేరు ఏ టైంలోనైనా. ఇప్పుడు మన సమస్య ఏదైనా ఉంది, నాకు ఏదన్నా పక్క ఇంటి వాళ్ళకి ఏదైనా జరిగినా కానీ ఇప్పుడు పట్టించుకోలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంట్లో చనిపోయి ఉన్నా కానీ చూసే పరిస్థితులు ఉన్నాయి. భార్య భర్తపై అఘాయిత్యాలు, భర్త భార్యపై అఘాయిత్యాలు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎక్కువైపోతున్నాయి. మాకు వచ్చిన కేసులలో సఖీ కేంద్రంలోని ఇప్పటివరకు 2000 కేసులు వచ్చినాయి. ఎక్కువగా మహిళలపై పురుషులు వాళ్ళు ఇంట్లో చూసుకోకపోయినా కానీ వీళ్ళు చేసుకునే కుటుంబాన్ని ముందుకు పోనీయకోకుండా అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం. ఇప్పుడు మీడియా వచ్చింది, ఇంటర్నెట్ వచ్చింది, విచ్చలవిడిగా వాట్సాప్లు, ఇన్స్టాలు, తెలియని వాళ్ళని పరిచయాలు చేసుకోవడం, వాళ్ళతో ఇల్లీగల్ కాంటాక్ట్లు పెట్టుకోవడం, ఒకవేళ భర్త చనిపోయి ఉండి ఆ భార్యను వాళ్ళతో సంబంధాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళను ఆర్థికంగా ఇబ్బందులు గురి చేయటము, సోమరితనంగా ఒక విచ్చలవిడిగా ఇటు కుటుంబాన్ని అశ్రద్ధ, అటు ఆ మహిళని అశ్రద్ధ చేయటం, అట్లా ఎంతోమంది ఇబ్బంది గురవుతున్నారు. బయటికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక మహిళ భర్త చనిపోయి ఉన్నాడు, ఒక అధికారియే పరిచయం అయింది.
ఆమెతో కాంటాక్ట్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఆమె దగ్గర డబ్బులు తీసుకొని మోసాలు చేయటాలు. ఆమె ఏంది ఇలా జరిగింది అని అంటే ఆ డబ్బు ఎవరైనా ఇచ్చేటమా, వాళ్ళ దగ్గరికి పోయాక మన దగ్గరికి రావడాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అట్లా ఎంతోమంది చాలా గురవుతున్నారు. విడోలైనా వదిలిపెట్టట్లేదు, చిన్నపిల్లలైనా వదిలిపెట్టట్లేదు, ముసలి వాళ్ళైనా వదిలిపెట్టట్లేదు. అడుగు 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 అడుగునా బాధపడుతూనే ఉన్నారు. ఆ బాధలకి పరిష్కారాలు అనేది ఏ చట్టాలు వచ్చినా కూడా, ఏ ముందుకు వచ్చినా కూడా సమస్య అనేది పూర్తిగా ఎవరు చేయలేకపోతున్నారు. అందుకోసమే మనం ముందుకు మన సమస్య వస్తుందంటేనే మనమే ముందు అడుగేయాలి. అప్పుడైతేనే మన సమస్యను మనం పరిష్కరించుకునే విధంగా ఉండాలి. ఎకనామికల్గా స్థిరపడి ఉండాలి, ఆర్థికంగా స్థిరపడి ఉండాలి. ముందు ఏమైనా గట్టిగా మాట్లాడితేనే ముందుకు పోయే పరిస్థితులు ఏర్పడుతుంది. ఇప్పుడు మరీ రాను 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 ప్రేమ పేరుతోటి మోసాలు ఎక్కువైపోతుంది, తెలియని వాళ్ళు పరిచయాలు ఎక్కువైపోతున్నారు. ఇలా చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఒక అమ్మాయి వచ్చింది, సాఫ్ట్వేర్ జాబ్. ఒక అబ్బాయి 5 ఏళ్ల నుండి పెళ్లి కాకముందుకే ఆమెతో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్నాడు. ఈ అమ్మాయి సంపాదిస్తూ తల్లిదండ్రులు అంతా కష్టపడి అంత పెంచి పోషించి ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత తల్లిదండ్రులు చూసుకోవాల్సింది పోయి ఆ అబ్బాయి మోజులో పడి మంచిగా ఉపయోగించుకున్నాడు, డబ్బంతా తీసుకున్నాడు. ప్రేమ పేరుతో పెళ్లి చేసుకోనేసరికి వద్దు, నిన్ను నేను పెళ్లి చేసుకోను, నాకు అవసరం లేదంటుంది. ఇప్పుడు ఆ పాప ఏం చేయాలి? తల్లిదండ్రులకి చెప్పుకోలేదు, ఈ సమాజంలో ఇబ్బంది పడిపోతుంది. ఇప్పుడు ఆ అబ్బాయే కావాలంటుంది. ఎవరొచ్చి ఏం కాపాడతారు? కేసు ఏమనంటే కేసు జరిగింది, ఏం చేస్తామని అంటున్నారు, లేకపోతే సెటిల్మెంట్. ఇప్పుడు ఆ అమ్మాయి అన్యాయం అయిపోయినట్టే కదా. మరి ప్రేమ పేరుతో ఎందుకు మోసం చేయటం? అందుకోసం ఎవరికి వాళ్ళు రక్షణ పొందేటట్టుగానే ఉండాలి. కానీ అంతా మోసపోయి అంతా చేతులు గాలి ఆకులు కట్టుకున్నాక ఏ ఉపయోగం లేదు. మన దగ్గరకు వస్తే ఏం షీటింగ్ పోమంటాం, వాళ్ళు ఏం చేస్తారు, పిలుస్తారు, మాట్లాడతారు, వద్దులే అంటే ఊరుకునేది లేదు. అట్లా ప్రేమ పేరుతో చాలామంది ఇబ్బంది గురవుతున్నారు. చిన్న పిల్లలపై మా దగ్గర నిన్ననే 4 కేసులు వచ్చినాయి. చిన్న పిల్లలపై కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మా దగ్గర వచ్చిన కేసులలో ఎక్కువగా తాగడము, ఇబ్బంది పెట్టడము, అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకోవడము, పిలిస్తే మా దగ్గరకు వచ్చి కేసు పెట్టాక పిలిస్తే కూడా రెస్పాండ్ కాకపోవడం, మీరేం చేస్తారులే అని అశ్రద్ధ ఎక్కువ ఉంటుంది. మన దగ్గరికి వచ్చినప్పుడు మేము వెంటనే ఒకసారి రాకపోయినా మళ్ళీ ఒకసారి అయినా డేట్ పెట్టి వాళ్ళని పిలిపించి మాట్లాడతాం, వాళ్ళకి సమన్స్ ఇష్యూ చేస్తాం, వాళ్ళు రాలేని స్థితిలో ఉన్నారు, లేకపోతే పోలీస్ స్టేషన్ దగ్గరికైనా పంపించేసి వాళ్ళకి కేసు పెట్టించైనా మాట్లాడతాం. అట్లా కాదు అని అంటే లీగల్గా ప్రొసీడ్ చేసి మెయింటెనెన్స్ కోసమైనా వాళ్ళు ఉండడానికి రెసిడెన్షియల్ ఆర్డర్స్ అయినా కానీ, ఆ పిల్లలకి ఏదైనా హాస్టల్స్ సౌకర్యాలు ఏర్పాటు చేయటము, మన సఖీ కేంద్రం ప్రతి వచ్చినా కూడా మా వంతుగా మేము చేయవలసిన కార్యక్రమాలన్నీ వాళ్ళకి సహాయం అందించే విధంగా చేస్తూ ఉంటాం. ఇక మా చేత కాదు అని అంటే ఏదైనా కోర్టుకే ప్రొసీడ్ చేస్తారు. స్టేషన్ పోతే తను ఏం కోరుకుంటుంది, ఒక మహిళ ఏం కావాలి అనేది తను కోరుకునే విధంగా మనం చెయ్యాలి. మనం మళ్ళీ అంతకు మించి పోకూడదు. ఆ మహిళకి ఇది అవసరము అంటేనే మనం చెయ్యాలి. వద్దు స్టేషన్కి అవసరం లేదంటే మనం వద్దనుకోకుండానే కూర్చోవాలి. అట్లా ఈ సఖీ కేంద్రంలో సౌకర్యాలు 5 రకాల సర్వీసెస్ అందిస్తాయని ఆల్రెడీ మేడం గారు కూడా చెప్పారు.
ఎప్పుడున్నా ఎవరైనా చెప్పలేకపోయినా కానీ women help line 181 toll free number call చేయొచ్చు. అత్యవసర పరిస్థితుల్లో అది కలవకపోయినా కానీ 100కి కాల్ చేయొచ్చు. అది కూడా కలవకపోతే 112కి కాల్ చేయొచ్చు. పిల్లలపై అఘాయిత్యాలు జరిగినప్పుడు, పిల్లలపై అత్యాచారాలు జరిగినప్పుడు చైల్డ్ లైన్ 1098 కాల్ చేయొచ్చు. వాళ్ళు చదువుకోకపోయినా కానీ, పారిపోయి వచ్చిన పిల్లలు కానీ, ఎక్కడైనా అక్రమంగా తరలించినా కానీ, ఇలాంటి కేసులు ఏదున్నా కానీ పిల్లలపై జరిగేది 109 చేయొచ్చు. ఇప్పుడు ముసలి వాళ్ళకు కూడా, వయోవృద్ధులకు కూడా టోల్ ఫ్రీ నెంబర్ వచ్చింది 14567. వాళ్ళని కూడా తల్లిదండ్రులు పిల్లలు చూడకపోయినా కానీ, ఉద్యోగం ఉండి కూడా పిల్లల్ని తల్లిదండ్రులు పట్టించుకోకపోయినా కానీ 14567 కూడా కాల్ చేస్తే వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి వాళ్ళు చూసి వివరాలు తీసుకొని కేసు తీసుకొని కూడా వాళ్ళని మాట్లాడి వాళ్ళకు కూడా మెయింటెనెన్స్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తారు. ఇట్లా మన ప్రభుత్వం అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తూనే ఉన్నాయి. ఇది అందరిలో కూడా అవగాహన లేక ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. ఇప్పుడు వయోవృద్ధులకి 14567, మహిళలకి 181 టోల్ ఫ్రీ నెంబరు, పోలీస్ స్టేషన్కి ఏదైనా గొడవలు జరిగినప్పుడు 100, ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు 112, పిల్లలకి ఏదైనా ఇబ్బంది అయితే చైల్డ్ లైన్ 1098, అన్ని రకాలుగా ఉన్నాయి. కానీ అందరికీ తెలియదు కదా, ఎవరింట్లో వారు ఉంటారు, ఎలా ఉండాలో, మన సమస్యని ఏ విధంగా చెప్పుకోవాలనేది తెలియక ఇలాంటి సదస్సులు హాజరైనప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. లేకపోతే మనం పోయి మన తీరుగా మన ఇంట్లో ఉంటే మనకి ఎవరికి తెలియదు, ఎవరు చెప్పరు. సమాజంలో ఇన్ని ఉన్నాయి అనేది కూడా ఎవరికి తెలియదు. చాలామంది ఆడపిల్లలు, మహిళలు మగ్గిపోతూనే ఉన్నారు. వంటింటికి కుందేలులాగానే చాలామంది ఇబ్బంది పడుతూనే ఉన్నారు. చదువుకున్నా కూడా చదువుకునే వాళ్ళు కూడా మోసపోతూనే ఉన్నారు. ఎక్కడి వాళ్ళకి అక్కడ అణచివేతనే ఉంటుంది. అట్లా జరగకోకుండా మన సఖీ కేంద్రంలో చాలా వరకు న్యాయం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు డైరెక్ట్గా వచ్చి అయినా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఏదైనా మహిళలే, ఇప్పుడు అత్త కోడలు గొడవ జరిగింది, కోడలు కూడా వెళ్ళిపోతుంది, ఆ అత్త వచ్చి కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. కానీ పురుషులు వస్తే తీసుకోరు. కానీ వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ భర్తను పిలిపించి మాట్లాడడానికి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఒకటి చేయడం అనేది మన దగ్గర సఖీ సెంటర్లో అన్ని రకాల 5 రకాల సర్వీసులు అందించబడుతుంది. ఈ అవకాశం ఇచ్చినంతవరకు ధన్యవాదాలు తెలియజేస్తాను.